Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీరు మీ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని యేసయ్య నామంలో నేను తెలియజేస్తున్నాను. ఆమేన్. ఈరోజు వాగ్దానము కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. యెహోవా నలిగిన వారికి తాను మహాదుర్గమగును. యెహోవా నలిగిన వారికి తాను మహాదుర్గమగును. అవును, యెహోవా దగ్గర ఎవరైతే నలిగి ఉన్నవారో, కృంగిపోయిన వారో వాళ్ళందరికీ దేవుడు మహాదుర్గము. అంటే ఆయన ఏం చేయనీకి మహాదుర్గమయ్యాడు అంటే, ఆయన తన క్రియలు వారికి చేయడానికి, వారికి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయడానికి తను చెయ్యి కొరచగా లేదు. నేను నీకు మేలు కుమ్మరిస్తాను అంటే అంత ఎక్కువగా నేను వారికి మేలు చేస్తాను. నలిగిపోయిన వారికి, కృంగిపోయిన వారికి, ఈ లోకంలో సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందుల చేత నలిగిపోయిన వారికి దేవుడు మహాదుర్గం అవుతాడు. అవును, భక్తులు కూడా మనకి ఈ విధంగానే దేవుడు చేశాడు అని ఆనాటి భక్తులు మనకు తెలియజేశారు. అబ్రహాము జీవితంలో కూడా దేవుడు అలాగే చేశాడు. తను 100వ ప్రాయంలో కొడుకుని కనగలిగాడు అనంటే తను ఈ లోకంలోని ఎన్నో సమస్యలు, బాధలు, ఇబ్బందులు తను అనుభవించి ఉన్నాడు. ఈ 100 ఏటన నాకు కొడుకు పుడతాడా అని సందేహమై లేకుండా, అంటే సంశయించకుండా, అనాలోచనగా లేకుండా దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నారు. ఆ విధంగా ఎవరుంటారో? ఆస్తిపాస్తులు ఉన్నవాడు ఉండలేరు. తన యందు నలిగిన కృంగిపోయిన వారికి దేవుడు ఆశ్రయం ఇచ్చే దేవుడు వారికి మహాదుర్గమయ్యి తన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయగలిగిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు భయపడొద్దు, మనం ఎప్పుడు అధైర్యంగా ఉండొద్దు. ఈ లోకంలో మనము జీవించే ఈ కొద్ది ప్రయాణమే మనకి దేవుడు మేలుకరముగా చేస్తాడు. మనం ఎన్నుకునే దారులు రెండు ఉంటాయి, పరలోకమా నరకమా. అది ఏంటది అని అంటే, ఈ లోకంలో మనకి శ్రమ అనుభవించిన వారికి, బాధలు హింసలు అనుభవించిన వారికి దేవుడు పరదైసునిస్తాడు. ఆమేన్.